అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పేరు భయం పోవాలంటే. ఈ రోజుల్లో ప్రతి మానవుడు ప్రతిదానికి భయపడుతూ జీవితంలో శాంతిని కోల్పోతున్నారు. మానవులు నిత్యం భయంతోనే జీవిస్తున్నారు, కానీ నిర్భయంగా జీవించటం లేదు. నిర్భయంగా జీవిస్తేనే నిజమైన జీవితం, అదే ఆనందమైన జీవితం. భయంతో జీవించే జీవితం జీవితమే కాదు. మానవుని భయానికి ముఖ్య కారణం అశాశ్వతమైన వాటి మీద వ్యామోహం పెంచుకోవటం. అలాగే భయం తొలగించుకోవడానికి ముఖ్య కారణం మానవుడు శాశ్వతమైన దాన్ని ఆశ్రయించకపోవటం. వ్యామోహం అంటే మమకారం. ఈ మమకారమే భయానికి కారణం. గమనిస్తే డబ్బున్న వారికి, ఐశ్వర్యవంతులకు వాటి మీద మమకారం వల్ల అవి పోతామో అని భయం. అలాగే పదవుల్లో ఉన్న వారికి పదవి పోతుందేమని భయం. రాజకీయాల్లో ఉన్న వారికి శత్రు భయం. పేరు ప్రఖ్యాతుల్లో ఉన్న వారికి పేరు పోతుందేమని భయం. ఏ రంగంలోనైనా ఉన్న వాళ్ళ స్థానం కోల్పోతామని భయం. అలాగే ఆరోగ్యవంతుడికి రోగం వస్తుందనే భయం. యవనంలో ఉన్న వారికి ముసలితనం వస్తుందని భయం. సంసారం చేసేవారికి భార్యకు సంతానం దూరం అయిపోతానని భయం. ఇలా ఆ భయంతోనే ప్రతి మానవుడు జీవిస్తాను అన్నాడు. అలా వేటి మీద మమకారం ఉన్నా అవి దూరమైపోతానే భయపడుతున్నాడు. అలా అన్నిటి మీద విపరీతమైన మమకారం పెంచుకోవడం వల్ల చివరికి మరణానికి కూడా భయపడుతున్నాడు. అలా అనుక్షణం భయంతోనే శాంతి లేకుండా జీవిస్తున్నాడు. కదిలే స్తంభాన్ని పట్టుకున్నవాడు అది ఎప్పుడు పడిపోతుందా అని భయపడుతుంటాడు. చివరికి అది పడిపోతే పతనమైపోతాడు. కానీ కదలని గట్టి స్తంభాన్ని పట్టుకున్నాడు నిర్భయంగా ఉంటాడు. ఎంతటి గాలి వీచినా ప్రమాదముండడు, భయపడడు. అలాగే మానవుడు అస్వస్థమైన చలించిపోయే వాటిని ఆశ్రయించడం వల్ల భయంతో జీవిస్తున్నాడు. కానీ వాటి మీద మమకారం వదిలి శాశ్వతమైన ఆ పరమాత్మను అంటే ఆత్మను ఆశ్రయిస్తే భయం తొలగిపోతుంది. భగవంతుణ్ణి ఆశ్రయించిన వారు కదలని స్తంభాన్ని పట్టుకున్నట్టే భగవంతుని తప్ప దేన్ని ఆశ్రయించినా కదిలే స్తంభాన్ని పట్టుకున్నట్లే. భగవంతుణ్ణి ఆశ్రయించిన వాడు తల్లిలో ఉన్న పసిపాప ఎంత నిర్భయంగా నిద్రిస్తుందో అలా పూర్తిగా శాంతిగా జీవిస్తారు. మనకు కనబడే ప్రతి వస్తువు అస్థిరమైంది, మారిపోయేది, శాశ్వతమైంది. కానీ వాటి వల్ల పూర్తి శాంతి, ఆనందం. సృష్టిలో స్థిరమైంది, శాశ్వతమైంది ఆ భగవంతుడు, ఆ పరమాత్మే, ఆ పరబ్రహ్మే. అంచేత ఆయన్ని పొందటానికి ప్రయత్నించాలి, ఆయన్ని ఆశ్రయించాలి. అప్పుడే నిర్భయంగా జీవించగలం.
భయానికి మూల కారణం మమకారం. అన్నిటి మీద మమకారానికి మూల కారణం మనసు. మరి మనసును చేయాలంటే ప్రతి ఒక్కరూ కంపల్సరిగా ధ్యానం చేయాల్సిందే. అలాగే భగవంతుడిని అంటే ఆత్మ ఆశ్రయించాలన్నా ధ్యానం చేయవలసిందే. ధ్యానం చేసే కొద్దీ ఆత్మకి చేరవుతాం, అంటే ఆ పరమాత్మకి దగ్గర అవుతాం. అప్పుడే మనం నిర్భయంగా జీవిస్తాం, పూర్తి శాంతిని పొందుతాం. కాబట్టి మిత్రులారా, రోజుకి కొంత సమయాన్ని, మీ విలువైన సమయాన్ని కేటాయించి ధ్యానం చేసి మీ ఉన్నతోతనికి దోహదపడాలని కోరుకుంటున్నాను. ఓకేనండి, మీకు నచ్చింది ఈ అంశం? నచ్చితే వేరే వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళకి కూడా షేర్ చేయండి. మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.